హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Srikanth Challa. ఈరోజు ఇంట్లో మొత్తం హడావిడి నడుస్తుందన్నమాట. సో ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేసాము, ఫుల్ హడావిడి, డెకరేషన్ చేయించడము అవన్నీ కూడా స్టార్ట్ అయినాయి అన్నమాట. సో ఎందుకు అని అంటే సిరి మా బుడ్డదాన్ని ఈశాన్విని తీసుకొని ఇండియా వస్తుంది. సో ఆల్రెడీ వాళ్ళు నైట్ ఫ్లైట్ దిగారు, దిగి డైరెక్ట్గా ఇన్లాస్ ఇంటికి వెళ్ళారనమాట. సో అక్కడ కూడా మా బావ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అందరు చూసేసి పాపం చూశారు. సో ఇప్పుడు ఏంటి అంటే ఈవినింగ్ నా నాన్న అమ్మ వెళ్ళి ఈశాన్విని సిరిని ఇంటికి తీసుకొని వస్తున్నారనమాట. సో ఆల్రెడీ అమ్మ నాన్న యూఎస్లో చూసేశారు కాబట్టి, సో పాపను చూశారు కాబట్టి వాళ్ళు వెళ్తున్నారు. సో మీరు ఉండండి ఇంట్లో, మీరు ఇంట్లో ఉండి welcome చేయండి, సో that మీరు ఫస్ట్ టైం చూస్తారు కదా, that will be very good అనే ఉద్దేశంతో వాళ్ళు వెళ్తున్నారనమాట. సో మా అమ్మ ఇక్కడ రెడీ అవుతూ ఉంది. సో ఇక్కడ సిరి, ఈశాన్వి, బావ, అమ్మ నాన్న, అత్త మామ వీళ్ళు యూఎస్లో కొంచెం టైం స్పెండ్ చేశారు కాబట్టి కొన్ని ఫొటోస్ అవన్నీ దిగడం జరిగింది అక్కడ. సో ఆ ఫొటోస్ అన్నీ నేను వాట్సాప్లో పంపిస్తుంది మాకు, అవన్నీ కలెక్ట్ చేసి ఇట్లా చిన్న డెకార్తోని అవన్నీ ప్లాన్ చేయించామన్నమాట. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నేనా ఇట్లా పెడుతున్నా మొత్తం.
అవి అవి ఈశాన్వికి ఇస్తావా నువ్వు? వెనకాల తిరుగు, ఫోటో చూపి ఈశాన్విది. వావ్. సో అట్లా కార్ కూడా ఉత్తగా పంపించకుండా అలా లైట్గా హ్యాండిల్స్కి రిబ్బన్స్ కట్టేసి ముందర రెండు బెలూన్ బంచెస్ పెట్టాము. సో చూడ్డానికి కూడా బాగుంటుంది welcome చేసినప్పుడు అని చెప్పేసి. సో అమ్మ నాన్న ఇద్దరు అయితే రెడీ అయిపోయి తయారైపోయారు వెళ్ళడానికి. వీళ్ళు అరౌండ్ ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి వెళ్ళారనమాట, స్టార్ట్ అయ్యారు. సో వచ్చే వరకు సెవెన్ అవుతుంది అనేసరికి మా అన్న కూడా ఆఫీస్కి, సో నా ఆఫీస్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని సో రిలాక్స్డ్గా కూర్చున్నాము. సో that welcome అనేది చాలా గ్రాండ్గా చేయాలి అనే ఉద్దేశంతో. సో డెకరేషన్ అనేది లైట్గా పింక్ అండ్ వైట్ బెలూన్స్తోని, ఎందుకంటే గర్ల్ థీమ్ కాబట్టి ఇలా ప్లాన్ చేసాము. అది ఇందాక ఫొటోస్ చూసారు కదా, ఆ ఫొటోస్ కూడా అనమాట. అండ్ బయట ఒకటి welcome board కూడా చిన్నగా తయారు చేసాము ఒకటి, సిరి బావ ఇంకా ఈశాన్వి ముగ్గురు ఫ్యామిలీ ఫోటో. ఆ తర్వాత లోపల కూడా ఈశాన్వితో ఒక చిన్న బోర్డ్ తయారు చేయించాము. సో అవి కూడా ఇప్పుడు ప్లేస్ చేస్తే డెకరేషన్ కంప్లీట్ అయిపోతుంది.
హలో ఫ్రెండ్స్, ఎందుకు మొత్తం ఇల్లంతా డెకరేషన్ చేసి అనుకుంటారు తెలుసా? ఎందుకంటే చిన్ని ఈశాన్వి వస్తుంది.
So are you excited?
Yes.
ఇందాక నుంచి ఇట్లా నంబర్స్ కౌంట్ చేస్తుంది అనమాట, ఎన్ని నంబర్స్కి వస్తారు వీళ్ళు ఏంటి అని చెప్పి. సరే ఆగవే ఒకసారి వీడియో తీస్తాము నీ ఎగ్జైట్మెంట్ని అని చెప్పి చెప్తున్నా. ఏం చేస్తావు ఈశాన్వి వచ్చినాక, ఏంటి నీ ప్లాన్స్ ఏంటి?
ముద్దు పెట్టుకుంటా,
అంతేనా?
ఎత్తుకోవా మరి?
ఆడుకుంటా, ఎత్తుకుంటా,
ఏదో చేసినావు కదా హార్ట్, నువ్వు ఇస్తాను, ఎక్కడ నుంచి తీసుకురాపో, అది తీసుకురాపో.
అది ఇస్తా. నీకు ఒకటి చూపియాలి, చూపిస్తాపా.
చూపిస్తా పాట. సీత అక్కడ నిలిచి ఎంత క్యూట్ ఉందో డెకోర్ మధ్యలో అక్కడ పింక్ బ్లాక్ ఆఫ్. సో చూసారు కదా, అత్తలు మామలు ఎక్కువ సూపర్ ఎక్సైటెడ్ ఉన్నాం, ఎందుకంటే ఆల్రెడీ అమ్మమ్మ తాత చూసారు. చూడండి అత్తలు మామలు శ్రీహితనే కాబట్టి సూపర్ అంటే సూపర్ ఎక్సైటెడ్ ఉన్నాం. అత్తయ్య వాళ్ళు వెళ్ళారు తీసుకురావడానికి, ఈలోపు మేమంతా డెకోర్ అంతా చూసుకుంటున్నాం. సో యా అది
తెచ్చినావా? తీసుకురా.
వావ్.
సో ఇది చిన్ని ఈశాన్వి ఫోటో. తర్వాత వెనకాల ఏముంది?
వావ్, ఇది ఇస్తావా నువ్వు?
వావ్, ఇది ఇప్పుడు ఆమె చేసింది అనమాట, గిఫ్ట్ ఫ్రమ్ వదిన.
నువ్వు వదినవా?
నేను సిరత్ నేను సిరత్త కొదిన, ఈమె ఈశాన్వి కొదిన.
కదా ఈశాన్వి స్పై చేసుకుంది కదా. ఇప్పుడు ఈశాన్వి ఇండియాకు వచ్చినాక మేమిద్దరం కూడా స్పా చేసుకుంటాం.
వావ్, ఇక్కడ ఏం రాసింది చెప్పు.
ఇక్కడ
వావ్,
వావ్, ఈ డెకరేషన్ ఎంత బాగుంది కదా.
చాలా బాగుంది శ్రీత. ఎవరి కోసం ఎంత మరి? ఈశాన్వి కోసమేనా?
కాదు,
ఈశాన్వి గుర్తుంటుందా మరి ఇవన్నీ చేస్తున్నాం మనం? కానీ
ఈ లిటిల్ ప్రిన్సెస్ కోసమే.
ఆల్ డ్రిల్ ప్రిన్సెసా?
నీకు గుర్తుందా నీ డెకార్? ఈశాన్వి కూడా గుర్తుండదు.
డెకోర్ అంటే బాబా ఇంకెంతసేపు?
ఎంత ఎంతసేపు కనిపిస్తుంది అసలు బెలూన్ల మధ్యలో ఇది? ఇగో ఇప్పుడు చూడు, టైం కరెక్ట్ సెవెన్ ఉంది కదా, ఎయిట్ మీద రాగానే వస్తారు అత్త వాళ్ళు.
కనిపిస్తుంది.
సో ఇంకో ఫైవ్ మినిట్స్లో సిరి వాళ్ళు వస్తారంట, మాకు ఫోన్ వచ్చింది అక్కడి నుంచి. సో అందుకే ప్రిపరేషన్స్ అన్నీ చేసినాము. సో యాక్చువల్లీ కొంచెం అనుకున్నాం కానీ కొంచెం అది చేసి చేస్తూ ఉంటే ఎక్కువ వెళ్ళిపోయింది <laughs> బెలూన్స్ అన్నీ కూడా. ఒక బర్త్డే పార్టీలో అయిపోయింది ఇది వెల్కమింగ్ అనేది. సో ఇట్లా మొత్తానికైతే డెకరేషన్ చేసినాము. అక్కడ చూ ఒక మంచి బోర్డు మీద మీ మీ అందరితో ఎంజాయ్ చేయడానికి వచ్చేస్తున్నా అని ఈశాని ఫోటోతోని సూపర్గా ఉందన్నమాట. ఇంకొక విషయం చెప్పాలంటే అందరం ఉన్నాము, అమ్మ నాన్న వెళ్ళిండ్రు సిరిని తీసుకోవడానికి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందే, I mean last month fifteenth రోజు దాన్ని సిరిని చూసిండ్రు. సో లాస్ట్ అన్నమాట. ఈ రోజు డేట్ ఎంత, twenty second. So one month కూడా కాలే వాళ్ళు సిరిని చూసి. సో మేము చూసి ఆల్మోస్ట్ నా పెళ్ళప్పుడు వచ్చిందంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిపోయింది. సో ఆ ఎగ్జైట్మెంట్ మాకు ఎక్కువ ఉంటుంది కదా చూస్తే. సో అని చెప్పి మేము మేము పోలేదు ఈసారి.
అండ్ ఈశాన్వి కూడా
యా, ఈశాన్వి సిరి ఇద్దరు ఉంటారు. సో అందుకే మేము పోలేదు. ఆల్రెడీ అమ్మ వాళ్ళు ఈశాన్విని చూసిండ్రు, ఎత్తుకున్నారు, ఆడుకున్నారు కాబట్టి వాళ్ళకి అంత ఉంటుంది ఎగ్జైట్మెంట్ ఆబ్వియస్గా. కానీ ఫస్ట్ టైం ఎగ్జైట్మెంట్ వేరు ఉంటుంది డెఫినెట్గా అయితే. సో మా శ్రీత మా బెలూన్స్ అన్ని కింద అన్ని ముందేస్తుంది. ఏమంటే డెకరేషన్ ఎట్లా ఉంది ఏంటి అనేది మీరు చెప్పండి. అండ్ తర్వాత వెల్కమింగ్ ఏంటనేది నెక్స్ట్ కమింగ్ వీడియోలో చూద్దాం.
అందరూ ఎంజాయ్ చేయడానికి వస్తున్నాం.
వా,
బట్టి పడితే ఇట్లనే ఉంటుంది.
సో ఇదేంటిది? Your little princess princess Eshanvi.
English చదవడం వస్తుంది కానీ తెలుగు చదవడం రావట్లేదా?
అట్లా
ఓకే, నో ప్రాబ్లం.
అయ్యో,
కీరా తింటున్నావా నేను?
కిచెన్ సెట్లో కాఫీ కప్ అంటది.
అక్కడ మా వదిన కూడా బీభత్సంగా బెలూన్స్ అన్ని ముందుకేస్తుంది. ఇంతసేపు ఇక్కడ ఏసీ వేసినాం మేము, ఆ గాలికి మొత్తం బెలూన్స్ అన్ని ఇట్లా వెళ్ళిపోయినాయి. సో ఇక డోర్ తీస్తే డోర్ ముందు ఉండాలి బెలూన్స్ కదా, అందుకే ఇట్లా, ఎందుకంటే డోర్ ముందు లేకుంటే గలీజ్ కాదు. ఇక్కడ అంతా నేను లాభం. Wow Sritha, good throw.
I came to my place. Sleep లేస్తుంది కార్లో నుంచి.
ఓ లైట్ పెట్టిన ఓ మస్తున్నాయి పట్టు.
బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, లేవు ఇంకా.
వెరీ గుడ్. ఏంది యుఎస్ సామాన్ చూసినట్టే ఉంది ఫోను, యుఎస్ సామాన్ చూసినట్టే ఉంది ఫోను.
అరే
ఓయ్
మామ, ఓయ్ పెద్ద మామనే.
ఓయ్
ఫస్ట్ టైం కదరా.
నిద్ర నిద్రపోతుందిరా, నిద్రపోతుంది.
ఏ?
బంగారు తల్లి ఎక్కడ వచ్చిందా?
ఎట్లా
అన్న లోపల రా అన్నట.
లైట్ తీయాలి.
మనం ఎక్కడికి వచ్చినా? చూడు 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 చూడు, అది చూడవే ఎంత క్యూట్ గా చేస్తున్నారు. Welcome home little princess.
Bujji తల్లి,
Super. Wow, first నేనేనా? Wow, hi Bitti.
Welcome home
Laddu
Laddu Laddu Laddu Laddu Laddu Laddu Laddu Laddu Laddu.
First కథ ఆర్తిద్దాం.
బయటికి రా.
ఇక వచ్చేసింది కదా
లోపలికి వచ్చింది అది.
చిట్టి ఈశాన్వి. హాయ్.
ఈశాన్వి ఇంట్లోకి వచ్చేసింది.
హలో బుడ్డి,
Welcome to అమ్మమ్మస్ home.
చిట్టి బుడ్డి,
అమ్మా చిట్టి చిట్టి
హలో, లేచే ఉన్నావా నువ్వు? లడ్డు
చిన్నారు చిట్టి ఎంత చూస్తుంది చూడగో.
బుడిది ఏమో చూస్తున్నావు? అంటే ముద్దుగా ఉంది అది దగ్గర నుంచి.
ఇప్పుడే లే, ఇప్పుడే లేచింది.
లడ్డు పుడి, ఎవర్రా మీరంతా అన్నట్టు చూస్తుంది.
చిట్టి చిన్నారి
అయ్యో
యుఎస్ యుఎస్ ఆమెలానే యుఎస్ ఆమెలానే ఉంది.
నువ్వే ఫొటోస్ అన్ని నువ్వే.
నీకు నచ్చిందా?
వావ్, ఎన్ని ఫోటోలు పెడుతున్నారు.
యుఎస్
దార చిట్టులు దార
ఇగో నువ్వు పుట్టినప్పటి నుంచి అన్నీ ఉన్నాయి.
లడ్డు ఫెలా,
చిట్టులు.
లాస్ట్కి లాస్ట్కి నువ్వు ఇగో ఎయిర్ ఎయిర్పోర్ట్ ఎక్కిన వరకు కూడా ఉన్నాయి.
ఆహా,
బుడ్డి లడ్డు,
ఎంత క్యూట్గా ఉన్నాయో.
పప్పి.
ఎట్లా ఉంది వెల్కమింగ్?
ఆహాహాహాహా.
ఎట్లా ఉంది? అదిరిపోయిందా?
సూపర్, ఇవన్నీ చాలా క్యూట్ ఉన్నాయి.
మరి
అసలు
మా తాత
మామలు, అత్తలు, అమ్మలు, అది వదిన, మామలు, అత్త.
సీక్రెట్ గా వచ్చి యుఎస్కి వచ్చి ఫోటోలు తీసి మరీ పెట్టాము. మేము కష్టమైంది మాకు.
చిన్న లైట్స్ ఇంకా లైట్స్ ఆన్ చేయండి.
ఈషు లడ్డు.
అక్కడ అక్కడ
కింద
సూపర్ ఉంది. శ్రీత నువ్వు చుట్టానే. Hi, I love you.
అది షాక్ అవుతుంది, ఏం మాట్లాడి మాటలు వస్తలేదు దానికి.
అక్కడ ప్లగ్ తీసేవా?
ఏ అటు ఊపకి నిద్రపోతుంది.
ఓ సారీ సారీ.
నిద్ర పోద్దు నువ్వు, మేము ఎత్తుకోవాలి నేను ఇప్పుడే.
అదే కదా ఎత్తుకుంటే ఊపుతారు.
దిగు చూద్దాం.
గుంజు వైర్ ఇక్కడ చూసినావా ఇది?
అప్పటి నుంచి అత్త వాళ్ళే
మీ అందరితో ఎంజాయ్ చేయడానికి వచ్చేస్తున్నా.
Your little princess Eshanvi.
నాకా ఈశ్వర్కా?
మీ ఇద్దరికి.
ఇద్దరికా? దా
ఇట్లా రావచ్చు కదా నువ్వు.
పెద్దగా అయిపోయింది శ్రీత.
ఇవ్వు ఫోటో ఇవ్వు.
Thank you.
ఎందుకు హాఫ్ వేసినావు heart?
Style, half heart style కదా,
స్టిక్కర్స్ అయిపోయినాయి, బాగుంది దాని దగ్గర.
స్టైల్ ఇది, స్టైల్.
దూరం దూరం పెట్టేవాడు దగ్గర దగ్గర పెడతాను పెట్టింది, స్టిక్కర్స్ అయిపోయినాయి.
అయ్యో క్యూట్ ఉంది కదా.
Thank you. Welcome.
ఏ చాలా బాగుంది, నేను చూడలే కదా ఇదంతా అసలు.
Let's enjoy అత్తయ్య in India.
super ఉంది, Super
Okay.
అక్కడ మా అన్న బిజీ అయిపోయింది చాలా.
సూపర్ డెకరేషన్, చాలా బాగుంది.
చిట్టి చిట్టి బంగారు
ఆయన ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఆడదామా?
చిన్నారు చిన్నారు బంగారు తల్లి ఓ చిలు
Welcome to India. కనిపిస్తున్నామా మేము నీకు?
ఓయ్ ఓయ్,
కనిపిస్తున్నామా?
చిన్న మామ, చిన్న మామ
మేమేం కొత్త కాదు కదా నీకు, వీడియో కాల్లో చూసినావు మమ్మల్ని, మేము కొత్త కాదు కదా నీకేమి? ఫ్లైట్లో వచ్చినావు అప్పుడే.
ఎవ్వరు టచ్ చేయలేదు. దీన్ని దీన్ని టచ్ చేస్తుంది చూడు, దీన్ని చెంపలు టచ్ చేస్తుంది.
నచ్చిందా?
అగో
బా బా
అయ్యో
అప్పటి నుంచే
ఇవేంటి
వద్దు నాన్న, మూతితో కిస్.
ముద్దు డైరెక్ట్ కిస్ చేయలేదు అప్పుడే
ఏ ఏ ఏం కాదు, ఇవ్వు. పాప ముద్దించుకోవాలని దానికి ఇవ్వు నాన్న, ఇవ్వు ఇవ్వు, ఏం
లైట్స్ ఎక్కడ
ఇచ్చిందా మస్తాలైంది ఇప్పటికే.
కాదు. ఇచ్చిందా?
అది అక్కడ ఇయ్యాలి. Good job.
అగో అగో లేదు.
రా చోటుగాడు, చోతుగాడు, వీడు చోతుగాడు, చోతుగాడు, చోతు చోతుగాడు.
ఇది నువ్వా?
హాయ్
ఇంప్రెస్ చెయ్యాలి అంటే ఏదైనా పాటనన్నా ఏదైనా పాడితే కోడలు ఇంప్రెస్ అవుతుంది
హాయ్,
ఓ మస్తు ఉంది పాటు, పాటలు కాదు ఇంకా
ఎంత పొట్టిగా ఉన్నావు నువ్వు, ఇంకా చిన్నగా
ఏ
డాన్స్ కూడా.
ఉన్నావు, పెద్దగా కావాలి, పెద్దగా కావాలి, చిన్నగా ఉన్నావు, పెద్దగా కావాలి,
వీడియోలో ఎట్లా, వీడియోలో ఇట్లా సేమ్ కనిపిస్తుందా? పొట్టి ఇంకా చిన్నగా ఉందా ఇక్కడ?
చిన్నగా అనిపిస్తుంది.
చాలా చిన్న ఉంది,
సరేనా?
కదా, నవ్వొస్తుంది
పెద్దగా పెద్దగా కావాలి, చిన్నగా ఉన్నావు ఇంతనే.
చాలా చిన్న.
Long time, one and half one and half year అయింది పెళ్ళైన తర్వాత. యుఎస్ వెళ్ళిపోయింది, కానీ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ గ్యాప్లో వచ్చింది.
అంతే.
కానీ ఈసారి మాత్రం వన్ అండ్ హాఫ్ ఇయర్ gap.
నా మీద కూర్చోబెట్టుకుంటారు.
పెద్దలే.
ఈసారి రావడం ఒక్కదా రాలేదు, ఇంకొక సిరిని ఎత్తుకొచ్చింది, జూనియర్ సిరిని.
ఏడుపు వచ్చింది మా నాయన చూడంగానే నాకు. పెద్ద ఆయన చూస్తే కిందనే వచ్చింది ఆల్రెడీ, చిన్న ఆయన చూస్తే పైన వచ్చింది.
వచ్చేస్తుంది ఆటో.
పెద్ద పెద్ద బంగారం.
బా, ఈశాని పక్కన శ్రీత చాలా పెద్దదానిలాగా అనిపిస్తుంది ఇప్పుడు.
ఏ స్మైల్, దీని స్మైల్. తారంగం తారంగం తాండవ కృష్ణ తారం
ఇంకా ఏమైనా తారంగా మాడుకుంటూ ఉండాలి రావే తల్లి.
తారంగం అంతేగా. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం వేణునాద తారంగం వెంకటరమణ తారంగం.
తారంగం.
అనుకుంటే నేను ఇక్కడ చందన్న తీన్మార్ పెట్టి డింగి చికెన్ డింగి చికెన్ డాన్స్ చేద్దాం ముందర. ఒకటే రోజు కాలు అయిపోయి కొడుతుంది కాళ్ళు.
అప్పుడు మంచి కరోనా కలిసి వచ్చిండే, అప్పుడు కరోనా మంచిగా కలిసి వచ్చిండే.
అరే ఎంత క్యూట్ ఉందో ఫోటో. ఉన్న ఫోటోగ్రాఫర్ ఇంత బాగా తీసిండు ఫోటో తీయలే.
ఏంది?
ఇవి ఫోటోగ్రాఫర్ ఇంకా బాగా తీసిండు, ఇంకా ఇవ్వలేదు. ఇది ఏమనుకుంటున్నావు పక్కన అంతా ఏమవి గూచి అద్దాలు. కాన్సెప్ట్ అంటే ఏంటంటే షాపింగ్ చేసి వచ్చి అన్న ఆమెవే షాపింగ్ చేసి వచ్చి అలసిపోయి అనుకుంది అట్లా స్పా.
ఇవే ఇవే కదా అదాలు. ఇగో మేము వేరే ఈ ఫోటో పెట్టాను అమ్మ వద్దన్నది, ఏ బాగాలేదన్నది. అయితే స్లాగ్ ఉంటది ఇట్లా కిరా పెట్టుకొని ఇట్లుంటే ఇట్లా స్టైల్ ఉంటదని స్టైల్ ఉంటుందని
నేనే వద్దన్నా. ఇక అంటే ఇప్పుడు కాలం పిల్లలు ఇన్నోవేటివ్ ఆలోచిస్తారు, నాకేం పెద్ద అంత
అమ్మ మేము ఇది పెట్టమన్నాం ఈ ఫోటో.
ఆ, ఇది పెడతామని ఎంత క్యూట్ ఉంది ఇది అని చెప్పి అనుకున్నా.
స్వీట్ ఎత్తుకుంది.
కానీ
అది ఉన్నది నీ మీద.
ఇట్లా ఇట్లా కూర్చోబెట్టు.
శ్రీహిత
ఇట్లా చెయ్యి పెట్టాలి నాన్న మేడ.
బరువు ఉంటది నాని, అది ఉండదట అసలు. అయినా చిన్నపిల్లలు ఎత్తుకుంటే దానికి లెక్కలేదు.
భయం భయం.
ఏం కాదు, ఏం కాదు, పోనీ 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 పోనీ.